28-8-2024 బుధవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6:05, సూర్యాస్తమయం సాయంత్రం 6:29. తిథి దశమి. ఈ రోజు రాత్రి 1:22 వరకు. ఆ తర్వాత ఏకాదశి మరుసటి రోజు రాత్రి 1:39 వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం ఈ రోజు మధ్యాహ్నం 3:54 వరకు. ఆ తరువాత ఆరుద్ర నక్షత్రం మరుసటి రోజు సాయంత్రం 4:40 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:29 నుండి 5:17 వరకు. అమృత గడియలు ఉదయం 6:59 నుండి 8:36 వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు అభిజిత్ ముహూర్తం లేదు. varjyam రాత్రి 12:33 నుండి 2:12 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:52 నుండి మధ్యాహ్నం 12:42 వరకు. rahukaalam మధ్యాహ్నం 12:17 నుండి 1:50 వరకు. yamagandam ఉదయం 7:38 నుండి 9:11 వరకు. నేటి సూక్తి: చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి తిరిగి మళ్లీ అదే తప్పు చేయడం అజ్ఞానుల పని.